భగవంతుడు ఉన్నాడా? ఉంటే ఎక్కడున్నాడు? ఎటుమల్లి ఉంటాడు? ఆయన ఏం చేస్తా ఉంటాడు అనే సందేహం ప్రతి ఒక్కరికి, అది పుట్టిన ప్రతి జీవికి కలుగుతుంది. ముఖ్యంగా మానవుడు తెలియకలవాడు కాబట్టి వీడికి బాగా కలుగుతూ ఉంటుంది. మీ అందరు ఇప్పుడు ఖచ్చితంగా భగవంతుని మీరు దర్శించాలి. ఇప్పుడు నేను వచ్చిందే మీ అందరికీ భగవంతుని చూపించడానికే కదా. అందుకంటే ఈ కథ ద్వారా మీ అందరికీ భగవంతుడు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఒక గ్రామంలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు కింద ఒక పతాని ఉంటే వారికి అనుకోకుండా ఆ రాజుగారికి కొన్ని సమస్యలు వచ్చి దానివల్ల ఆయన కొన్ని సందేహాలు వచ్చింది. సందేహాలు వచ్చిన తర్వాత పతాన్ని పిలిచి ఒకరోజు, ఏమయ్యా అందరూ ఏదో దేవుడు దేవుడు లేకపోతే దైవం ఏదో పేరు పెట్టి అంటా ఉన్నారు, అలాంటి భగవంతుడు అసలు ఉన్నాడా ఉన్నాడా లేడా? ఉంటే ఎక్కడున్నాడు? ఆయన ఏం చేస్తుంటాడు? నాకు ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పాలా అని ఆయన చెప్పి అడిగింది. నేను ఎక్కడ చెప్పాను స్వామి, ఈ సమాధానం నాకెట్లా తెలిసిద్ది అని ఆయన చెప్పి ఆయన చాలా బాధపడి, కుదరదయా, నాకు ఒక 3 రోజుల్లో నీకు గడువిస్తున్నా, నువ్వు నాకు కనుక్కొని వచ్చి ఈ 3 ప్రశ్నలకు 3 రోజుల్లో నాకు సమాధానం చెప్పాలి, లేకపోతే నీకు మరణశిక్షే అని ఆయన చెప్పి రాజుగారు కొంత దండనోపాయంగా బెదిరించబట్టి, సరే మరి రాజు అయితే తినాలిగా ఆయన, అందుకని ఇంటికి పోయి ఏం చేసిండు, ఒక రోజంతా ఆలోచించిండు. ఆయనకి ఏం అర్థం కాదు ఒక ముక్క. ఆ రకంగా అర్థం కాక మంచాన పడి 2 రోజులు అన్నం తినకుండా అంతే ఉన్నాడు. ఉన్న తర్వాత అనుకోకుండా మూడవ రోజు ఆయనకు ఒక స్నేహితుడు ఎక్కడి నుంచో వచ్చిండు దేవులాడుకుంటే ఈయన కోసం పాపం. ఆ స్నేహితుడు వచ్చిన తర్వాత స్నేహితుడు వచ్చి ఈయన చూసేసరికి అప్పుడు 2 రోజులు అయింది, మూడో రోజు అన్నం తినక అంత బక్క చిక్కిపోయి ఉన్నాడు. అప్పుడు ఆయన, ఏంద్రా ఎట్టున్నావు నువ్వు, రోజు బాగుండేవాడి, మరి చాలా నేను చూడక ఎప్పుడింటే ఉన్నావా లేకపోతే ఇయ్యాల ఎట్టున్నావా ఏమిటి అని ఆయన అడిగితే ఆయన ఏమన్నాడంటే, నేను రోజు బాగానే ఉంటారా, కాకపోతే నాకు ఈ రోజు ఒక సమస్య వచ్చింది, మా రాజుగారు నాకు 3 ప్రశ్నలు వేశాడు, ఆ 3 ప్రశ్నలకు సమాధానాలు తెలియక నా బుర్ర బద్దలు కొట్టుకుంటున్నాను, అందుకని నాకేం తెలియదు అని అంటే ఏమిటి అని అడిగితే ఆయన చెప్పాడు ఈ ప్రశ్నలు 3. చెప్పిన తర్వాత అట్టయితే నువ్వు వెళ్ళు రాజుగారి దగ్గరికి పోయి ఆ 3 ప్రశ్నలకి నా స్నేహితుడు నా తరపున సమాధానం చెబుతాడని చెప్పు అని ఆయన చెప్పాడు. సరే అని అన్నాడు. ఈయన పోయి ఆయన చెప్పాడు, అరే నువ్వు కనుక ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పకపోతే నీకు నాకు ఇద్దరు కూడా మరణశిక్ష ఉంటుందయ్యా, అందు కాబట్టి నువ్వు బాగా అర్థం చేసుకొని తెలిస్తేనే చెప్పు, తెలియకపోతే నన్ను ఒక్కడన్నా మరి మరణశిక్ష చేసిన ఇబ్బంది లేదులే, కానీ మరి నాతో పాటు నీకు కూడా శిక్ష పడింది కదా అందుకని అని చెప్పానంటే, లేదయ్యా నువ్వు వెళ్ళి చెప్పు, నేను వచ్చి ఖచ్చితంగా నేను ఆ సమస్యలు పరిష్కారం చూపిస్తా అని చెప్పిన తర్వాత ఆయన పోయి రాజుగారితో, రాజుగారు నేను రేపు పొద్దున్నే వస్తానండి కొలువులోకి, మరి మా స్నేహితుడు ఉన్నాడు, ఆయన నీ ప్రశ్నలు మూడింటిని నీకు సంతృప్తికరంగా ఉండేటట్లుగా నివారణ చేస్తాడు అని చెప్పి అంటే సరేనన్నాడు. సరే తెల్లారి పొద్దున ఈ ఇద్దరు కూడా ఆ యొక్క రాజ కచేరీ దగ్గరికి రాగానే వారిద్దరికి మరి స్వాగతం పలికారు. పలికిన తర్వాత ఆయన వస్తే మరి చెప్పేవాడుగా గౌరవం ఉండాలిగా, ఆయన రాగానే ఆయనకు ఒక కుర్చీ వేస్తే కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఆయన చెప్పిండు, అయ్యా మీకు భగవంతుడు అనేవాది మీకు కనపడాలి. అందు కాబట్టి భగవంతుడు అనేది ఎక్కడున్నాడో మీరు చూడాలి అంటే సరే నేను చెప్పినట్టు చేయండి అని చెప్పి ఒక పెద్ద గిన్నె కూడా తెప్పించి ఆ గిన్నెలో ఒక 5 లీటర్లు పాలు పోపించి ఆ పాలు మరి కింద మంట పెట్టించారు. అప్పుడు రాగానే పాలు తెచ్చారు. ఈ ఏమిటన్నాడు? పాలు. మరి ఇందులో ఎన్నపోసు ఉందా అంటే ఉంది. మరి ఇప్పుడు కనపడుతుందా? ఇప్పుడు కనపడట్లా. కానీ మరి లేదా కనపడట్లేదని లేదందామా? ఉంది. అందు కాబట్టి ఆ ఎన్నని మనం తీయాలంటే ఏం చేయాలి? అందుకని దానికి ముందు మంట పెట్టాలి. మంట పెట్టిన తర్వాత ఏం చేయాలి? మంట పెట్టిన తర్వాత చల్లార్చాలి.
పాలు కాసి
పాలు కాసిన తర్వాత చల్లార్చాలి. చల్లార్చిన తర్వాత ఏం చేయాలి? తోడు పెట్టాలి. తోడు పెట్టిన తర్వాత అవుతా ఎన్నపోసు వస్తుందా? రాదు. దానికి మళ్ళీ సమయం కావాలి. ఒక 12 గంటలు 14 గంటలు సమయం కావాలి. 14 గంటల సమయం తర్వాత దానిని మళ్ళీ అందులో ఉంటుంది వెన్న, నెయ్యి ఉంటుంది కానీ కనపడదు. దాన్ని మళ్ళీ సిలకాలి. సిలికితేనేగా, సిలకకుండా కనపడితే కనపడదు. కానీ 14 గంటల తర్వాత నువ్వు దాన్ని మళ్ళీ కవ్వం పెట్టి సిలికితే, సిలికిన తర్వాత కూడా ఎంత చిన్న చిన్న ముద్దలు ముద్దలుగా ఉంటుంది. దాన్ని మళ్ళీ మొత్తం ఒక చేతితో తీసుకొని ఒక కుండ చేయాలి. కుండ చేసిన తర్వాత ఏమవుతుంది? అది ఎన్నపూస అయింది. మళ్ళీ నెయ్యిగా మారాలంటే ఏం చేయాలి? దాన్ని మళ్ళీ కాచాలి. కాసిన నెయ్యి అది అమృతంతో సమానం. దాన్ని ఏం చేయాలి? అది ఏదైనా చేస్తే అది శూన్యంగా మారిపోతుంది. అందు కాబట్టి ఇది దీని పద్ధతి. అట్లాగే నీకు భగవంతుడు అనేది నీవు కనుక్కోవాలంటే నీకు అనేక రకమైన సాధనలు ఉన్నాయా. ఈ సాధనల ద్వారా నీ హృదయాన్ని నువ్వు మంట పెట్టి రగిలించాలి. సాధనలు అనేవి ఎలా ఉంటాయి అంటే జ్ఞాన సాధన చేసేవాళ్ళు బయటికి బాగానే కనపడతారు, లోపల వాళ్ళ మనసంతా పెటపెటలాడి నరాలన్నీ తెగిపోతూ ఉంటాయి. అంత పరిశోధన చేయాలి. ఒక ఇనుముని మన పనికొచ్చే వస్తువుగా మార్చాలంటే దాన్ని కొట్టి కొట్టి కొలింలో కాల్చి కొట్టి ఎన్ని దెబ్బలు కొడితే దాన్ని పనికొచ్చే వస్తువుగా మారుతుంది. అట్లాగే మానవుడు భగవంతుడు తెలియాలంటే మరి అంత దాని మీద పరిశోధన చేయాలి, అంత పరిశీలన చేయాలి, అంత భక్తి కలిగి ఉండాలి, దాని అన్వేషణ అంత ఉండాలి. ఎలా చేయాలంటే రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్పాడు. ఒక శిష్యుడు వచ్చి, ఏమండి నాకు దేవుణ్ణి చూడాలని ఉంది అండి అని అడిగాడు. రానాయన చూద్దుగా అని చెప్పి పక్కనే కోనేరంటే తీసుకుపోయి అందులో తల మీద చేయి పెట్టి నీళ్ళలో ముంచాడు. ముంచి ఒక 2 నిమిషాలు ఒత్తి పట్టాడు. ఒత్తి పెడితే ఊపిరాడు గిలగిలగిలలు కొట్టుకొని వామ్మని బయటకు అప్పుడు వదిలాడు. మళ్ళీ ఆయన తెలుసు కదా బ్యాలెన్స్. వదిలిన తర్వాత ఆయన బయటకు వచ్చాడు. బయటకు వచ్చి వామ్మో అని చెప్పి అలసటితో ఆయాసపడతా విలవిల్లాడింది ఆయన ప్రాణం అంతా. అప్పుడు చెప్పాడు రామకృష్ణ పరమహంస, నాయన నీకు భగవంతుడు తెలియాలంటే ఏదో ఆ కొట్లో పోతే ఉప్పు, ఈ కొట్లో పోతే పప్పు తెచ్చుకున్నంత ఈజీ కాదు నాన్న. ఇప్పుడు నువ్వు ఎంత తపన పడ్డావో భగవంతుడి కోసం నువ్వు అంత తపన పడాలి, అంత పరితపించు, నీకు ఖచ్చితంగా భగవంతుడు దొరుకుతాడు అని చెప్పాడు. అంత తపన పడాలి. ఇలా చెప్పిన తర్వాత నిజమేనయ్యా అని చెప్పి రాజుగారికి కూడా నిజమే ఉన్నాడు, కానీ చూడాలంటే మనం ఇంత శ్రమ పడాలని.
మన సాంప్రదాయం మనం చెప్పేది ఏంటంటే, నీకు పూర్ణమైన జ్ఞానం రావాలంటే 12 సంవత్సరాలు, అందుకే పుష్కర కాలం అంటారు. 12 సంవత్సరాలు నువ్వు చక్కగా సాధన చేసినట్లయితే నీకు పూర్ణమైన జ్ఞానం అభివృద్ధి. దానికి మొదట భక్తి, జ్ఞానం, సత్కర్మ, ప్రజలకి మేలు చేసే కార్యక్రమాలు, దైవం పట్ల ఎప్పుడూ నీవు కృతజ్ఞత కలిగి ఉండటం, సర్వాన్ని నీలో నిన్ను.